ప్రియమైన వాళ్ళరా, ఇది చివరి మాట. మనం కొన్ని నిమిషాల్లో మనం ఎవరి గృహాలకు మనం వెళ్ళబోతూ ఉన్నాం. శుక్రవారం 3 గంటల సమయంలో చాలా భయంకరమైన సంఘటన అది. యెరూషలేంలో జరిగిన ఆ సంఘటన అంతా కూడా బహు ఘోరంగానే కనబడ్డది. అక్కడ చూస్తూ ఉంటే అంత రక్తముతో వారి యొక్క శరీరాల్లో నుంచి కారుతూనే ఉన్నాయి. ఒకవైపు దొంగలు భయంకరంగా అరుస్తూ ఉన్నారు. ఆ 3 శరీరాల మీద ఆ రక్తం కారుతూ ఉంటే మీ అందరికీ తెలుసు, రక్తం కారుతూ ఉన్నప్పుడు ఎన్ని క్రిములు ఆ యొక్క శరీరాల మీద వాలుతూ ఉంటాయో మీకే తెలుసు. ఆ శరీరాల మీద ఆ క్రిములన్నీ కూడా ముసురుతూ ఉన్నాయి. గొల్గొతా కొండ దగ్గర వందలాది మంది అరుస్తూనే ఉన్నారు. వారందరికీ నెమ్మది లేదు. ఒకవైపు శిష్యులంతా కూడా పారిపోయారు. దగ్గరున్న స్త్రీలందరూ కూడా ఏడుస్తున్నట్లుగా చూస్తున్నాం. ఇదంతా కూడా ఒక అసాధారణమైన పరిస్థితి ఆ స్థలంలో కనబడుతూ ఉంది. ఆ పరిస్థితుల్లో మనం మనుషుల మీద కాదు, మన యొక్క మనసంతా మతస్థులంతా కూడా పస్కా పండుగ మీద వారి మనసు ఉంచారు. పస్కా పండుగను వారు వీక్షించడానికే వచ్చారు. కానీ మన మనసంతా కూడా శిలువ మీద ఏం జరుగుతుందో ఆ విషయాన్ని గురించిన ఆలోచన మనం చేయాలి. ఉదయం 9 గంటలకు ఆయన సిలువ వేశారు. నిన్నటి రాత్రి సమయంలో అర్ధరాత్రి 12:30 గంటలకు అరెస్ట్ చేసిన వాళ్ళు ఉదయం 6 గంటలకల్లా 6 తీర్పులు తీర్పు తీర్చి 6 నుంచి వారు యెరూషలేం వీధుల్లో యేసు ప్రభు వారి యొక్క సిలువ ఆయన మీద పెట్టి ఆ యొక్క వారు ఒక పెద్ద ప్రొసెషన్, ఒక ఊరేగింపుగా వారు వెళ్తూ ఉన్నారు. అక్కడికి చేరే వరకు 9 గంటలయింది. 9 గంటలకు సిలువ వేశారు. మొదటి 3 గంటలు ఏ సమస్య లేదు, ఏమీ మాట్లాడలేదు. చుట్టూ ఉన్న ప్రజలు, బంధువులు, స్నేహితులు యేసు ప్రభువారిని అభిమించే లేకపోతే అభిమానించే వాళ్ళు కొంతమంది ఆ స్థలములో వారు చేరారు. దేవుని యొక్క వాక్యంలో 12 నుంచి 3 గంటల వరకు అంతా కూడా చీకటిమయమైపోయింది. సూర్యుడు అదృశ్యమైపోయాడు. సిల్వలో దొంగలు వారంతా కూడా అటు ఇటు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు చెప్పారు, ఈ 6వ మాటలో సమాప్తమైంది, నా ఆత్మను అప్పగించుచున్నాను అని చెప్పారు. ఆ సమయంలో ఈ మనుషుడు ఎటువంటి వాడు, అసలు ఏంటి ఈ మనుషుడు? ఈ మనిషి ఇంత బాధపడుతున్నా, మేము అరుస్తున్నాం, రోధిస్తూ ఉన్నాం, కానీ ఈ మనుషుడు మాత్రం యేసు ప్రభువారు అంత ప్రశాంతంగా నా ఆత్మను తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అని చెప్పాడు. 15 గంటలు వారు దుష్టుని యొక్క చేతిలో ఉన్నారు. 15 గంటలు వారు ఎంతగానో హింసించారు, ఉమివేశారు, అపహాస్యం చేశారు. కానీ ఇప్పుడు అంటున్నాడు, ఈ 15 గంటలు మనుషుల చేతికి, దుష్టుల చేతికి అప్పగింపబడిన యేసు ప్రభు వారి యొక్క శరీరాన్ని ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నా ఆత్మను తండ్రికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పాడు. యూదుల యొక్క ఆచారం ప్రకారంగా వారు వారి పిల్లలకు తల్లులు నేర్పించే మాట ఒక అద్భుతమైన మాట. కీర్తన గ్రంథంలో 31వ కీర్తనలో 5వ చరణంలో యూదులు వారు ప్రతిరోజు కూడా పిల్లలు పడుకునే ముందు ఈ ప్రార్థన వారికి నేర్పించేవారు, చెప్పించేవారు. ఈరోజు మనం కూడా తల్లులుగా మన పిల్లలకు అది నేర్పించడం చాలా ప్రాముఖ్యం కూడా. కీర్తన గ్రంథంలో 31వ కీర్తన 5వ చరణంలో, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడవు నీవే అని అన్నాడు. ఇది ఆ చరణంలో ఒక మంచి ప్రార్థన అనేది కనబడుతూ ఉంది. ఈ ప్రార్థన యేసు ప్రభు వారు నజరేతులో పెరుగుతున్నప్పుడు మరియ నేర్పించిన ప్రార్థన కావచ్చు. యేసు నేను ఇప్పుడు నిద్రపోతూ ఉన్నాను అని చెప్పాడు. నేను నిద్రపోతూ ఉన్నా గనుక నేను ఆ మరణ సమయం ఆసన్నమైంది. ఆ వచనాన్ని చాలా చక్కగానే నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పాడు. ఆ ఎంత ఓర్చుకున్నాడో ఆ బాధంతా కూడా 15 గంటలు దుష్టుల చేతిలో ఏడవబడి, పొడవబడి, చీల్చబడి, దున్నబడి అలాంటి వ్యక్తి ఓర్చుకున్నప్పుడు ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడలేదు. బాధలో ఉన్నప్పుడు మాట్లాడే మాటలుగా కనబడడం లేదు. ఆయన మాట్లాడే మాటలు అద్భుతంగానే మాట్లాడాడు. ఆయన ఈ మాట చెప్పే ముందు రెండు విషయాలకు ముగింపులు కనబడుతూ ఉన్నాయి. ఒకటి, శారీరక బాధకు ఇక అంతం కనబడుతూ ఉంది. నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. ఆ సెలవులో ఆ ఊపిరి తీసుకోవడం చాలా కష్టం. అంత మనుషులంతా కూడా రాంబందుల్లాగానే చూస్తూ ఉన్నారు. స్నేహితులందరూ కూడా దూరంగానే చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారు పరిచర్య చేయడానికి దూతలు కూడా అక్కడ ఎవరూ లేరు. తన కుమారుడైన యేసు ప్రభు వారు ఆయన కల్వరి శిలువలో మరణిస్తున్నప్పుడు దాని మీద ఎంతో రీసెర్చ్ కూడా జరిగింది, ఎంతో పరిశోధన చేశారు. ఏదేదో ఎన్ని మతాలు పరిశోధన చేస్తే మతాల్లో అన్నీ కూడా కట్టుకథలే అని తేలే. కానీ బైబిల్లో మాత్రం ప్రతి దాన్ని కూడా రీసెర్చ్ చేసి పరిశోధన చేసి ఇది అద్భుతమైన విషయం అని చెప్పారు. ఇది మయో క్లినిక్ అనే వారు ఒక ఆర్టికల్ని పబ్లిష్ చేశారు. ఇది మార్చ్ 21వ తారీఖున 1986 సంవత్సరంలో on the physical death of Jesus Christ అని ఒక ఆర్టికల్ని వారు రీసెర్చ్ చేసి వారు పబ్లిష్ చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంత అద్భుతమైన యేసు ప్రభు వారి యొక్క మరణంని గురించి ఒక అసాధ్యమైన లేకపోతే అసాధారణమైన ఆ సంఘటనను గురించి వాళ్ళు అద్భుతంగా వారు పరిశోధన చేసి ఈ యొక్క ఆర్టికల్ రాయడం జరిగింది. నిజంగా ఎంత బాధపడ్డారో, ఆ సిలువ యొక్క బరువు ఎంత ఉంటుంది అని అంటే 75 పౌండ్స్ నుంచి 125 పౌండ్లు బరువు కలిగిన అంత బరువు కలిగిన చెక్క. అంటే 75 పౌండ్ల నుంచి అంటే దాదాపు ఒక 60 నుంచి 100 కేజీలకు పైగానే ఉన్న అంత బరువు కలిగిన సిలువను వారు మనం గమనిస్తున్నప్పుడు సిలువలో చాలా అద్భుతంగా కనబడుతుంది. కానీ ఆ మేకులు కొట్టిన అంగుళాల మేకులు 5 అంగుళాల నుంచి 7 అంగుళాలు ఉండే ఆ పొడవైన మేకులు దాదాపు నగ్నంగానే ఆ స్థలంలో వారిని సిలువ వేశారు. ఆ సిలువ వేస్తున్నప్పుడు రక్తం కారుతూ ఉంటే ఆ కనుల మీద, చెవుల మీద, ముక్కు మీద క్రిములు వాలుతూ ఉంటే, ఆ శరీరాన్ని ఆ బరువు ఎక్కిపోతూ ఉంటే, ఊపిరి తీసుకోవడం కష్టమైనప్పుడు, వస్త్రాలు పంచుకుంటున్నప్పుడు, శుక్రవారం మధ్యాహ్న సమయంలో 3 గంటల సమయంలో ఆయన పలికిన మాట చివరి పలుకిదే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. తనంతట తానే ప్రాణం పెడుతూ ఉన్నాడు. ఎవరో ప్రాణం పెట్టలేదు, ఎవరో తీసుకోవడం లేదు ఆ ప్రాణాన్ని. యోహాను సువార్తలో 10వ అధ్యాయం 17-18 వచనాల్లో, నా ప్రాణమును నా అంతట నేనే పెట్టుచున్నాను, నేను పెట్టుటకును తీసుకోవడానికి అధికారం కలదు అని చెప్పాడు. గనుక ఆయనకే ఈ అధికారం కలదు. అందుకే ఆయన తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని చెప్పి మామూలు కేక వేయలేదు. మత్తయి సువార్తలో 27వ అధ్యాయము 50 వచనంలో నేను చదువుతూ ఉన్నాను. ఎలాంటి కేక వేశాడో, యేసు మరలా బిగ్గరగా కేక వేసి అనే మాట ఉంది. ఏదో ఓడిపోతున్న వ్యక్తి కాదు ఆయన, ఏదో విచారంతో చనిపోతున్నట్లు కాదు. ఆ కేకలో కూడా గొప్ప విజయం ఉంది. ఆయన ఆ కేక వేస్తున్నప్పుడు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అనే ఆ పదజాలంలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఆ పాఠాలు నేర్చుకునే ముందు ఆయన చనిపోతున్న సమయంలో కూడా తండ్రితో ఒక చక్కని సంబంధాన్ని కలిగి ఉన్నట్లుగానే చూస్తూ ఉన్నాం. ప్రతి దాంట్లో కూడా తండ్రితో ఒక అనుబంధం కలిగి ఉన్న వ్యక్తి. ప్రతి దాంట్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నాను అని అంటే అర్థం ఏంటంటే, తండ్రి నీ గృహానికి నన్ను తీసుకుని వెళ్ళు అని అర్థం చేసుకోవాలి. తండ్రి నీ పరలోకపు గృహానికి నన్ను తీసుకుని వెళ్ళు. తండ్రి అనే మాట 349 సార్లు క్రొత్త నిబంధనలో కనబడుతుంది. 245 సార్లు సువార్తలో కనబడుతుంది. మనం గమనిస్తూ వచ్చాం, యేసు ప్రభు వారు తండ్రితో ఒక వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడు. ఆ మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తుంటాం, కానీ తండ్రితో ఒక వ్యక్తిగత సంబంధం అనేది ఉండదు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించుము అని మొదటి మాట చెప్పారు. యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో, రహస్యమందు నీ తండ్రి చూచున్నట్లు అనే మాట చెప్పాడు. కనుక ఆయన ప్రార్థన అనేది ప్రతిసారి కూడా ఆయన సంబంధం కలిగి ఉంది. యేసు ప్రభువారు శిష్యులకు తనకు నేర్పిస్తున్నప్పుడు పరలోకమందున్న మా తండ్రి అని చెప్పాడు. ప్రధాన యాజకుని యొక్క ప్రార్థన యోహాను సువార్త 17వ అధ్యాయంలో 17 సార్లు తండ్రి అని సంబోధించినట్లుగా చూస్తున్నాం. అంటే ఇక్కడ ఈ మాట పలుకుతున్నప్పుడు యేసు ప్రభువారు తండ్రితో ఒక వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడు. వ్యక్తిగత సంబంధంతోనే మరణిస్తున్నాడు. కానీ తండ్రికి వేరుగా ఆయన మరణించడం లేదు. చివరి వరకు కూడా మన జీవితాల్లో నేర్చుకోవాల్సింది, మనం ఈరోజు ప్రభు నమ్ముకున్నామని కాదు, మనం చనిపోయేటప్పుడు కూడా తండ్రితో ఒక సంబంధాన్ని కలిగే మరణిస్తున్నామా అనేది ఆలోచన చేయాలి. రెండవది, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతాలు జరిగాయి. అద్భుతాలు జరిగినప్పుడు కూడా ఆయన తండ్రితో ఒక సంబంధం కలిగి ఉన్నట్లుగానే చూస్తున్నాం. ఎక్కడ జరిగిన అద్భుతాల్లో, లేకపోతే బోధ చేస్తున్నా, లేకపోతే ఏది చేస్తున్నా సరే, గెత్సెమనేలో ప్రార్థన చేస్తున్నా, తండ్రి నీ చిత్తమైతే ఈ కీనెను నా యొద్ద నుండి తొలగించు అనే ఆ ప్రార్థనలో ఒక సంబంధం కలిగినట్లుగానే మనం చూస్తున్నాం. ఇక్కడ మనం ప్రవచనాత్మకంగా కూడా 31వ కీర్తనలో 5వ చరణంలో ఆయన సంబంధం కలిగి ఉన్నట్లుగానే చూస్తున్నాం. ఈ రోజున మనం ఒక రోజున మరణించబోతున్నాం. మరణిస్తే తండ్రితో ఒక సంబంధం కలిగే మరణిస్తావా? తండ్రిని ఏం చేసావు ప్రభువా, ఇంత బాధపడుతున్నాను అని చెప్పి తండ్రిని దూషించి మనం మరణిస్తామా? ఇది మొట్టమొదట ఈ ప్రశ్న ఎవరికి వాళ్ళమే మనం వేసుకోవాలి. రెండవది, తండ్రి యందు అతడు నమ్మకంతోనే చనిపోయాడు. ఏదో నమ్మకంతో చనిపోలా, తండ్రితో సంబంధంతోనే చనిపోయాడు. తండ్రి యందు నమ్మికతోనే చనిపోయాడు. ఆయన విశ్వాసం ఉంచిన ఆ విశ్వాసం అనేది కాదు, ఆ విశ్వాసం ఈ లోక సంబంధమైంది కాదు. డబ్బుని నమ్ముకుని చనిపోలేదు, కుటుంబ సభ్యులను నమ్ముకుని చనిపోలేదు, ఆయన తండ్రిని నమ్ముకునే ఆయన చనిపోయాడు. అందుకే అన్నాడు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని చెప్పి తండ్రి మీద ఉన్న నమ్మకంతోనే చనిపోయాడు. ఈ రోజున మన విశ్వాసాన్ని కడవరకు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన విశ్వాసాన్ని దేవుని యొక్క వాక్యంలో కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం అని చెప్పాడు. కనుక నా యందు విశ్వాసముంచువాడు వాడు వెనకకు మళ్ళిన ఎడల వాని ఆత్మయందు నాకు సంతోషం ఉండదు అని చెప్పాడు. కనుక ఎలాంటి విశ్వాసంతో మనం మరణిస్తున్నాం? చాలామంది ఒకవేళ చనిపోతే నేను పరలోకానికి వెళ్తాను అని ఎంతమందికి నిరీక్షణ ఉంది? ఈరోజు తండ్రితో సంబంధం ఉంటే, తండ్రి మీద అచంచలమైన నమ్మకం ఉంటే నువ్వు పరలోకానికి వెళ్తావని ఖచ్చితంగా నిశ్చయంగా నువ్వు చెప్పగలవు. అందుకే ఇక్కడ చెప్పాడు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని చెప్పాడు. మూడవది, తండ్రికి ఆయన ఆత్మను సమర్పించుకునే చనిపోయాడు. ఏదో ఎవడో చేతిలో పెట్టలేదు, తన ప్రాణాన్ని దుష్టుల చేతిలో పెట్టలేదు, తన ఆత్మను దేవుని చేతిలోనే పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని చేతిలో పెట్టుకున్నప్పుడు ఎంత గొప్ప విశ్రాంతి, ఎంత గొప్ప భద్రత. ఎవరి చేతిలో కూడా భద్రత లేదు. మన యొక్క జీవితం అంతా కూడా ప్రభువు చేతిలోనే భద్రత ఉంది. అందుకే అన్నాడు, మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం లైఫ్ ఇన్సూరెన్సెస్, ఇది మీ డబ్బంతా కూడా మీ ఇన్సూరెన్స్ ఇందులో పెడితే మీకు భద్రత ఉంటుంది అని. కానీ ఏ యొక్క ఇన్సూరెన్స్ అన్నా ఒకరోజు కుదేలైపోవచ్చేమో, కానీ నీ జీవితం దేవుని చేతికి అప్పగించుకుంటే ఎప్పటికి కూడా భద్రతగానే ఉంటుంది. అందుకే యేసు ప్రభు వారు నేర్పించడానికే తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని చెప్పాడు. ఎవరి చేతులకి అప్పగించలే, తండ్రి చేతికి అప్పగించాడు. ఎంత అద్భుతమైన మరణం అది. ఆయన అప్పగిస్తున్నప్పుడు తన యొక్క మరణం గురించి తనకు తెలుసు. ఈ రోజున చాలామంది చచ్చిపోతున్నప్పుడు వారిని గమనిస్తున్నప్పుడు ఎంత భయ ఆందోళనతో చచ్చిపోతారో. కొంతమంది వచ్చిన వాళ్ళు ఏమన్నా చివరి మాట చెప్పాడా, చివరి మాట చెప్పాడా అని అంటుంటారు. చివరి మాట దేనికోసం అడుగుతారో నాకైతే తెలియదు, కానీ చాలామంది చివరి మాట అడుగుతూ ఉంటారు. చివరి మాట ఏంటంటే వాళ్ళ యొక్క తల్లి ఎక్కడ దాచిపెట్టిందో, బంగారం ఎక్కడ దాచిపెట్టిందో, లేకపోతే ఆస్తులు ఎన్ని ఉన్నాయో వాటిని గురించిన ఆలోచనతోనే చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడే మాటలు మన జీవితానంతటికీ భద్రతనిచ్చే మాటలు అనే విషయాన్ని గమనించాలి. మన జీవిత కాలం అంతా కూడా నేర్చుకోవాల్సిన మాటలు, చివరి మాటలు చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఎవరూ కూడా ఇలాగ పలకలేదు, కానీ యేసు ప్రభు వారు ఒక్కరే అలాగ పలికారు. ఈ రోజున మనం గమనిస్తుంటే కారల్ మార్క్స్ ఆయన ఈ క్యాపిటలిజంని గురించి మాట్లాడుతూ ఈ నాస్తిక వాదానికి ఒక నాందిగా ఉంటున్న వ్యక్తి కారల్ మార్క్స్ అనే వ్యక్తి. అతడు ఆ యొక్క చివరి మాటలు, నువ్వు చనిపోతున్నావు కదా ఏమన్నా చెప్తావా అంటే చివరి మాటలు బుద్ధిహీనులకు అని చెప్పాడు. కానీ ప్రియమైన వాడా, వాడు బుద్ధిహీనుడుగానే దేవుడు లేకుండా చనిపోయాడు. కానీ యేసు ప్రభు వారు ఎంత నిశ్చయతతో చనిపోయారు, ఎంత దేవునితో సంబంధంతో చనిపోయారు, ఎంత ప్రజలకు సందేశాన్ని ఇచ్చి చనిపోయారు, ప్రజలకు క్షమాపణ ఇచ్చి చనిపోయారు, ప్రజలకు ఆదరణ ఇచ్చి చనిపోయారు.
ప్రజలను చేరదీసుకుని నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని అభయమిచ్చి ఆయన చనిపోయారు. ఆయన చనిపోవడం ఉట్టిగానే చనిపోవాలా? ఎంతమందికి ఒక సవాలు చేసి ఆయన చనిపోయాడు. ఆయన నేను నాలుగో మాటలో నేను నాదేవా నాదేవా నన్ను ఎలా విడిచితివి అని చెప్పిన మాటలో ఒక్క క్షణం ఆ యొక్క తండ్రి ఎడబాటునే తట్టుకోలేకపోయాడు. ఆ యొక్క తండ్రి యొక్క సహవాసాన్ని తట్టుకోలేకపోయాడు. తండ్రి విడిచిపెట్టడంతో ఆ పాపం అతని మీద పడ్డంతో ఆ ఎడబాటు, పాపము ఎడబాటు తీసుకొస్తుంది. ఆ ఎడబాటే యేసు ప్రభు వారు తట్టుకోలేకపోయారు. అందుకే నేను దప్పిగొనుచున్నానని చెప్పి దుప్పి నీటి వాగుల కొరకు, సహవాసం కొరకు ఆయన ఆశపడ్డాడు. ఆయన చేసిన పని సంపూర్తి చేశాడు. ఆయన చెప్పాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానన్నాడు. ఆయనకి తెలుసు నేను చనిపోతున్నానని తెలుసు. ఈ రోజున నువ్వు కూడా చనిపోతావని తెలుసు, నేను కూడా చనిపోతానని తెలుసు. కానీ చనిపోతున్నా మనం ఎలాగ చనిపోతాం? ఎవరికి వాళ్ళమే ఆలోచించుకుందాం. భయపడుతూ చచ్చిపోతామా? లేదు, ఒక నిరీక్షణతో చచ్చిపోతామా? దేవుడు నాకు ఇచ్చిన జీవితాన్ని నేను సంపూర్ణంగా జీవించి ఆయన చేసిన పనిని సంపూర్తి చేసి చచ్చిపోతానా? లేకపోతే ప్రభు కొరకు ఏది బ్రతకకుండా చచ్చిపోతానా? ఒక్కసారి కూర్చుని ఆలోచించాలని మనం చేస్తున్నా. కొన్నిసార్లు చచ్చిపోతూ కొంతమంది మీద కోప ద్వేషాలతో వాడు నా శవాన్ని కూడా చూడకూడదని చెప్పి ఆ ద్వేష భావాలతోనే చచ్చిపోతామా? కానీ యేసు ప్రభు వారు ఏ ద్వేష భావాలతో చనిపోలేదు, ప్రేమతోనే ఆయన చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆయన చనిపోతున్నప్పుడు ఎవరో ఆధీనంలోకి వెళ్ళిపోలేదు, తన ఆధీనంలోనే ఉండి, తండ్రి నా ఆత్మను ఎంత ఆధీనంలో ఉన్నాడు, ఎంత అద్భుతమైన రీతిగా ఆయన తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకున్నాడు. చనిపోతున్నప్పుడు ఆయనకి తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నానో కూడా తెలుసు. ఈ రోజున నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే నేను తిరిగి వెళ్ళాలి. ఏ స్థలం నుంచి వచ్చానో ఆ స్థలానికే నేను తిరిగి వెళ్తూ ఉన్నా. అందుకే చెప్పాడు, నేను తండ్రి నన్ను పంపాను, నేను తండ్రికే యొద్దకు వెళుచున్నానని చెప్పాడు. ఈ మాటలన్నీ కూడా 7 మాటలు విని యేసు ప్రభు వారు ఇచ్చిన సందేశం, ఆయన ఇచ్చిన అద్భుతమైన సందేశం, ప్రతి దాంట్లో కూడా ఆయన సమర్పణతోనే ఆయన అప్పగించుకున్నాడు. ఈ రోజున ఒక్క ప్రశ్న మీ ముందు ఉంచి నేను ముగించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యేసు ప్రభు వారు సిలువ వేయబడుతున్నప్పుడు ఆ సిలువ దగ్గర 4 రకాలైన గుంపులు కనబడుతూ ఉన్నారు. 4 రకాలైన గుంపులు. ఈ చర్చిలో కూడా ఈ మంచి శుక్రవారం సమయంలో దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చిన నీవు ఎలాగొచ్చావో నాకైతే తెలియదు. నువ్వు ఏ గుంపులో ఉంటావో, ఏ గుంపులో ఉండి ఈ స్థలం నుంచి బయటికి వెళ్తావో నీవే పరీక్షించుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో ఆ 4 గుంపులు మీ ఎదుట ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. లూకా సువార్తలో 23వ అధ్యాయానికి వెళ్దాం. 23వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, చూడండి. ప్రజలు నిలబడి చూచుచుండిరి, అధికారులు వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనని అపహాసించిరి అనే మాట ఉంది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న 7 మాటలు నీకు పిచ్చిగా కనబడుతున్నాయా? నువ్వు ఇవన్నీ కూడా పిచ్చి మాటలు అనుకుని అపహాసించి వెళ్ళిపోవడానికి వచ్చావా ఈ స్థలంలో? ఈయన క్రీస్తు అయిన ఎడల వారు అందరూ కూడా అక్కడికి వచ్చింది యేసు ప్రభు వారు మాటలు వినడానికి రాలా. ఇక్కడ కూర్చోడానికి నువ్వు వచ్చిన నువ్వు అపహాసించడానికి వచ్చావా? దేనికోసం వచ్చావా? ఒకసారి ఆలోచించు. గేలి చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, ఏదో చేసుకోవడానికి ఈ స్థలానికి వస్తే నీ జీవితం అంతా కూడా ఒక భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎవరు కూడా అపహాసికులు ఎవరు కూడా దేవుని రాజ్యానికి వెళ్ళరు. రెండవ గుంపును గురించి నేను ఆలోచన చేస్తూ ఉన్నా, దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను, చూడండి. కొంతమంది ఆ స్థలంలో ఉన్నారంట. ఎలాగున్నారో చదువుతూ ఉన్నాను. 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 48వ వచనంలో చూచుటకై చూడ్డానికి వచ్చారంట. మంచి శుక్రవారంన 10 సంఘాలు వాళ్ళు వస్తారు, మేము కూడా చూడ్డానికి వెళ్దాం. ఈ రోజు నన్ను చూడ్డానికి వచ్చావా?
అక్కడ చెప్తూ ఉన్నారు, వారు చూచుటకై వచ్చిన ప్రజలందరూ అనే మాటను మనం చూస్తున్నాం. దేనికోసం వచ్చారు వారు? చూడ్డానికి వచ్చారు. ఏం జరుగుతుంది? ఏం అద్భుతం జరుగుతుంది? ఈ యొక్క సృష్టిలో ఇంత అద్భుతం జరుగుతున్నా నువ్వు చూడలేకపోతున్నావేమో. నువ్వు ఒక్కసారి కూర్చుని ఆలోచించు. 19వ కీర్తనలో చెప్పాడు, పగటికి పగలు బోధ చేయిచున్నది, రాత్రికి రాత్రి అది జ్ఞానము బోధిస్తున్నట్లుగా చూస్తుంది. దేవుని గురించి సృష్టి అంతా కూడా వెల్లడి చేస్తూ ఉంది. అది న్యాచురల్ రెవల్యూషన్ అనేది ప్రకృతి యొక్క ప్రత్యక్షత దేవుడిచ్చి చూపిస్తూనే ఉన్నాడు. ఈ రోజున ఇక్కడ కూర్చున్న నీవు ఈ పరిస్థితులన్నీ కూడా చూస్తున్నప్పుడు దేవుడు ఉన్నాడనే ఈ ప్రకృతి కూడా సాక్ష్యం చెప్తూ ఉంటే చూచి వాళ్ళు ఏం చేశారంట, కేవలం యేసు ప్రభు వారు ఇంతగా ఆయన ఇంత శ్రమ పడ్డాడా అని చెప్పేసి ఒక రొమ్ము కొట్టుకున్నారంట, అంతే. ఈ రోజున అయ్యో యేసు ప్రభు వారికి ఇంత బాధ అని చెప్పేసి వెళ్ళిపోవడానికి వచ్చావా? ఎలాగొచ్చావా? ఒకసారి కూర్చొని ఆలోచించావు. అక్కడ చెప్తూ ఉన్నాడు దేవుని యొక్క వాక్యంలో, ప్రజలందరూ జరిగిన కార్యమును చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి. వాళ్ళు వెళ్ళిపోయారు, రొమ్ము కొట్టుకున్నారు అంతే. ఈ రోజున ఇక్కడ కూర్చున్న నీవు రొమ్ము కొట్టుకుంటూ వెళ్ళిపోతావా? అయ్యో యేసు ప్రభు వారు ఇంత బలి అయిపోయారు, రక్తం కార్చేశారు, అంతేనా నీ జీవితంలో? మూడవ గుంపును గురించి కూడా చదవాలని ఆశపడుతూ ఉన్నాను. మూడవ గుంపును గురించి ఆలోచన చేస్తున్నప్పుడు యోహాను సువార్తలోనికి వెళ్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయానికి రండి. 19వ అధ్యాయంలో చదువుతూ ఉన్నాను చూడండి, వారు ఏం చేస్తున్నారో చదువుతూ ఉన్నాను. 33వ వచనం 34వ వచనంలో, వారు యేసునొద్దకు వచ్చి అంతకు ముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఏం వెతుకుతూ ఉన్నారు ఆయన? వాళ్ళు వెతుకుతున్నారు ఏంటా? వాళ్ళు చూచి ఏం చేశారంట? చూచి ఆయన కాళ్ళను విరగొట్టలేదు, కానీ అరే ఈయన ఎవడో గొప్పోడు అని అనుకున్నారంతే. ప్రియమైన వారరా, ఈ రోజున చాలా మంది వారి జీవితాల్లో యేసు ప్రభు వారు ఒక గొప్ప వ్యక్తి, ఒక అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్య కార్యాలు చేసేవాడు అని చాలా మంది వెతికే వాళ్ళు ఉంటారు. ఈ రోజున నువ్వు అలాగున్నావా ఒక్కసారి ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నా. యేసు ప్రభు వారు చెప్తున్నప్పుడు ఏమన్నారో చదువుతూ ఉన్నా చూడండి. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనంలో, ఆయనకి ఎదురుగా నిలిచున్న శతాధిపతి ఆయన ఇలాగు ప్రాణం విడిచుట చూచి నిజముగా నిజముగా ఈయన దేవుని కుమారుడు అని చెప్పాను అనే మాట ఉంది. అంతే, వారు వెతికింది ఏం వెతికారు? ఆయన దేవుని కుమారుడు. కొంతమంది అపహాసించారు, కొంతమంది రొమ్ము కొట్టుకున్నారు, కొంతమంది ఈయన నిజముగానే అని చెప్పారు. అంతే. నువ్వే కోవలో ఉన్నావు చెప్పు. 7 మాటలు యేసు ప్రభువారు సిలువలో పలికిన 7 మాటల తర్వాత నువ్వేమనుకుంటున్నావు యేసుని గురించి? యేసుని గురించి నువ్వేమనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించాలని మనవి చేస్తున్నా. గేలి చేసుకుని వెళ్ళిపోదామా? లేదు రొమ్ము కొట్టుకుని వెళ్ళిపోదామా? ఆయన గొప్పవాడు అని వెళ్ళిపోదామా? అలాగే వెళ్ళిపోతే వాళ్ళెవ్వరూ కూడా పరలోకానికి చేరరు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందే, ఆయన రక్షకుడు. నువ్వు అంగీకరిస్తే నీ జీవితం ధన్యమైపోద్ది. ఈరోజు సిలువ చెంత చేద్దామా? మనం ప్రార్థన చేసుకుందాం కూడా.
Subscribe now and press the bell icon. Never miss an update.